ప్రార్థన చాలా బలమైన కార్యములు జరిగిస్తుంది. కానీ మనం ప్రార్థన చేయం, స్టైలిష్గా చేస్తాం ప్రార్థనలు మనం. హాయ్ హాయ్ బాయ్ బాయ్ అన్నట్టు, అవునా? మన ప్రార్థనలు ఎలా ఉంటాయి చెప్పండి? చాలాసార్లు చెప్తుంటాను కదా. ఏమని చేస్తారు తెలుసా? ఇప్పుడు ఉద్యోగస్తులు అనుకోండి, ఉదయం వెళ్ళిపోయేటప్పుడు ఎలా చేస్తారు తెలుసా ప్రార్థన? వాళ్ళ ఆవిడకి చెప్తారు చూసారా, హాయ్ బాయ్ బాయ్ ఈవినింగ్ కలుద్దాం అన్నట్టు. అలా రెండు మాటలు చెప్పేసి దేవునికి వెళ్ళిపోతారు టకాలం అని. ఇదా ప్రార్థన అంటే? ప్రార్థన అంటే గుర్తుంచుకోండి, నీ మనస్సును కేంద్రీకరించి నువ్వు దేవుని దగ్గర మోకరించి నువ్వు దేవునితో మాట్లాడుతూ నీ హృదయంలో ఉన్న మాటను పూర్తిగా ఆయనకు అప్పచెప్పడం, ఆయన దగ్గర నుండి సమాధానం పొందుకోవడం. మరొక భక్తిని సవాల్ చేసే మాట ఒకటి చెప్తాను, మన భక్తిని ప్రశ్నించి ఒక మాట ఒకటి చెప్తాను. ఆయన ప్రార్థన ఎవరి కొరకు చేస్తున్నాడంటే మొండు ప్రశ్నకు మొండు సమాధానం, ఆయనను చంపుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈ మాట నిజంగానండి అనేక మందిని ప్రేమించేలా చేస్తుంది, అవునా? మనల్ని ఎవరైతే మనకు శత్రువులుగా డిజైన్ చేయబడుతుంది లేదా వాళ్ళకి వారు తీర్చిదిద్దుకుంటున్నారో, ఎవరైతే మనకు విరోధులుగా మారిపోతున్నారో, ఎవరైతే మనల్ని హింస పెట్టాలని చూస్తున్నారో వాళ్ళ మీదకి మన కోపం రాదు. ఇది సీక్రెట్. ఆయన చంపుతున్నారు, చంపేస్తున్నారు. ఇక కొన ప్రాణంతో ఉన్నప్పుడు, ఇక ప్రాణాలు పోయే సమయంలో మన భక్తిని సవాల్ చేసే మాట ఏంటో తెలుసా? శత్రువు కొరకు ప్రార్థన చేయడం. యేసుక్రీస్తు వారు ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు అంటే తను చంపుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. చంపుతున్న వారి కొరకు వద్దు, కానీ నేను తిడుతున్న వారి కొరకు ప్రార్థన చేయగలవా? అంత లేదు మనకి. నేనేం తప్పు చేశానని అంటాం మనం. బేసిక్గానే ఉన్నాను కదా, ఎలా మాట్లాడతాం మనం? నేను ఏ తప్పు చేశానని నన్ను ఎందుకు అంత నిందిస్తున్నారు? నా ఎక్స్ప్లెనేషన్ నాకు ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారిని చూడండి, బదులు దూషించక. కనుక ఈరోజు ముఖాముఖిగా మిమ్మల్ని కోరుకున్నది ఒకటే, మీకు ఎవరైనా ఎనిమీస్ ఎక్కువైపోతున్నారు అనుకోండి, వాళ్ళని చూసి ఒకే మాట అనండి, I love you brother అని, గాడ్ బ్లెస్ you brother అని చెప్పు. మనల్ని ఎవరైనా బాగా హింసిస్తున్నారు అనుకోండి, ఈ మాట నిజంగా చాలా నేర్పిస్తుందండి. వాళ్ళ మీద ద్వేషం పెంచుకోవాల్సిన అవసరత లేదు. దేవుళ్ళో నేను ఆనుకోవడానికి, దేవుని మీద నేను ఆనుకోవడానికి దేవుడు నాకు ఇస్తున్న గిఫ్ట్స్ అన్నమాట వీళ్ళందరూ. ఎందుకు ఊరికి ఇలా కుళ్ళిపోతున్నాడు ఈ కుళ్ళుమొహం వాడు అనుకోకూడదు. వాడు అలా కుళ్ళిపోతున్నాడు అంటే నేను దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలన్నమాట. నేను దేవునితో మాట్లాడడానికి నాకు గొప్ప అవకాశం ఇస్తున్నాడు దేవుడు. అది మనం నేర్చుకోవాల్సింది. నాకు వ్యతిరేకంగా నేను మంచిగా ఉన్నా నాకు ఎందుకు ఇంత వ్యతిరేకత చూపిస్తున్నారంటే దేవుడు తన దగ్గరికి నేను లాక్కోవడానికి చూస్తున్నాడు.
తన ఎదుట నువ్వు ఉండాలని, తన మీద నువ్వు ఆనుకోవాలని, నిన్ను ఎవరైతే నిందిస్తున్నారో వారి కొరకు నువ్వు రోదించి ప్రార్థన చేయాలని, అప్పుడు నేను నీ జీవితంలో సమాధానం ఎలా ఇస్తున్నానో నువ్వు చూడాలని దేవుడు ఇచ్చేస్తున్నాడు. అది మనకు దేవుడు ఇస్తున్న గిఫ్ట్. ఎందుకంటే మనకి ఈ వయసులోనే ఎక్కువ ఎనిమీస్ ఉంటారు కదా. ఈ వయసులో ప్రతి ఒక్కడు మనకు శత్రువే. మన ఫోన్ ఇవ్వకపోయినా శత్రువు అయిపోతాడు వాడు. మనం చెప్పింది వినకపోయినా శత్రువు అయిపోతాడు. మన ఫోన్ టైంకి ఎత్తకపోయినా శత్రువు అయిపోతాడు. మనం చెప్పింది వినకపోయినా శత్రువు అవుతాడు. ఇలాంటివి మనకు వస్తే గుర్తుంచుకో, నీ కళ్ళెత్తి సిలువ మీద ఏలాడుతున్న యేసు వైపు చూడు. ఆయన చంపుతున్న వారిని కూడా చూసి ఆయన ఏం చేశాడో తెలుసా? క్షమించాడు. శత్రుత్వం ఈ వయసులో పెంచుకున్నావు అనుకోండి, ఒకవేళ నువ్వు నేరాల్లో గనక ఇరుక్కుపోతే నీ లైఫ్ ఆ రోజేకా లాస్ట్ అయిపోద్ది. కనుక యంగ్స్టర్స్ అందరికీ నేను ఇచ్చే ఒక భరోసా, లేదా క్షమించండి ఒక సందేశం, సిలువ సందేశం. మీకు ఎవరైతే ఎనిమిస్ ఉన్నారో వారిని క్షమించండి. ఈరోజు వారి కొరకే ఎక్కువ ప్రార్థన చేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత తండ్రి వాడిని క్షమించు తండ్రి అని. మీకు విషయం చెప్పినా, నిజంగా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎవరైతే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో వారి కొరకు మీరు విజ్ఞాపన కంటిన్యూ చేయండి. ఎక్కువ రోజులు, ఎన్ని రోజులు చేస్తారో చేయండి. వాడు నిజంగా ఒక రోజు మీ దగ్గరకు వచ్చి చాలా ప్రేమగా మాట్లాడతాడు. నేను చూశాను ఇలాంటివి జరుగుతాయి. మీకు ఎవరైతే ఘోరాతి ఘోరంగా మీకు విరోధంగా తయారవుతున్నారో వాళ్ళని ఏమనకండి. ఎందుకో చెప్పండి, మీరు ఏదో అనేసారు అనుకోండి, దేవుడు మీ పక్షాన్ని ఏమంటాం. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? సైలెంట్గా ఉండిపోవాలి. వాడు అంటున్నప్పుడు, మన మీద పన్నాగాలు పడుతున్నప్పుడు, మన మీద బ్యాడ్ పబ్లిసిటీ చేస్తున్నప్పుడు, లేదా మనల్ని ఏదో ఒక రకంగా పనికిమాలను చేయడానికి చూస్తున్నప్పుడు మనం చేయాల్సింది ఒకే ఒకటి, మౌనం. నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, దేవుడు నీ పక్షాన సౌండ్ ఇస్తాడు. నువ్వు సౌండ్ ఇచ్చేసుకున్నావు అనుకో, నీ ఫలం నువ్వు పొందావని దేవుడు కలగజేసుకోడు. అందుకే మనం అనుభవించవలసిన ఒక సీక్రెట్ ఉంది. నువ్వు వెళ్ళి వాడి కొరకు ప్రార్థించు. మారితే వాడు ధన్యుడు, మారకపోతే దేవుడికి అన్యుడి కన్నా దారుణంగా వాడిని కొడతాడు. కనుక యేసుక్రీస్తు నేర్పిస్తున్న ఈరోజు మనకి సిలువలో మొట్టమొదటి మాట, 7 మాటల్లో ఒక మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనక క్షమించు.